పవన్ కళ్యాణ్ గారు మొన్నటి ఎన్నికల్లో పిఠాపురం ప్రజలకు ఇచ్చిన హామీ ఏంటంటే, ఈ ఉప్పాడ తీర ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ మొత్తం ఒక గోడ నిర్మించిస్తాను, ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే యుద్ధ ప్రాతిపదికన ఆ పనులన్నీ మొదలు పెడతాను అని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు. ఆ ఉప్పాడ తీర ప్రాంతంలో పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చి దాదాపు పదహారు నెలలు పైగా అవుతున్నా కూడా ఇంతవరకు ఒక ఇటుకరాయి అక్కడ బల్ల, ఒక సిమెంట్ మొక్క అక్కడ బల్ల, ఆయన గోడ కట్టిస్తానని చెప్పి అక్కడ వాళ్ళకి వరద ముంపు ఎప్పుడు వచ్చినా కూడా, లేకపోతే సముద్రపు అలలు ఎప్పుడు ఎగిసిపడే ఇబ్బంది ఉన్నా కానీ, తుఫాన్ సమయంలో కానీ ప్రతిసారి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, కోతకు గురవుతూ ఉంది. రోజు రోజుకి అక్కడ ప్రతిసారి అక్కడ తీర ప్రాంతంలో నివసించే వాళ్ళు అల్లాడిపోతూ ఉన్నారు. నిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారి పనితీరుకి వర్మ గారి వీడియోనే. వర్మ గారు నిన్న పిఠాపురంలో పర్యటిస్తూ ఉన్నారు. ఆ పిఠాపురం తీర ప్రాంతంలో వర్మ గారు పర్యటిస్తున్నప్పుడు ఒక అల, పెద్ద అల ఒక్కసారికి రావడంతో వర్మ గారిని కూడా లాక్కపోయే అంత పెద్ద అల అది. మరి సామాన్యులు ఎంత ఇబ్బంది పడతారు చూడండి. వర్మ గారు వెంటనే పరిగెడతారు ఇటు వచ్చి. ఆయన వర్మ గారు వెంటనే ఇటు వచ్చి పరిగెడతారు, అటు ఉన్న వ్యక్తి కూడా. ఇది పరిస్థితి పిఠాపురంలో. పవన్ కళ్యాణ్ గారు ఏం పట్టించుకోరు. ఓట్ల కోసం ఓట్లు వేయించుకున్నారు, సినిమా డైలాగులు ఒక నాలుగు చెప్పేశారు. పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక పిఠాపురాన్ని మర్చిపోయారు. దేనికి ఇంకా పిఠాపురం గారు, పిఠాపురంలో పూర్తిగా ఇటువంటి పరిస్థితి కూడా ఆయన చక్కదిద్దకుండా, అక్కడ నియోజకవర్గ ప్రజలకు ఆయన ఇచ్చిన హామీ కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి. నియోజకవర్గ ప్రజలకి ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేరు. మళ్ళీ ముప్పై మూడు వేల అమ్మాయిలు, ముప్పై మూడు వేల మంది అమ్మాయిలే ఏంటి పరిస్థితి? సుగాలి ప్రీతి కేసు అంశం ఏంటి? ఆడపిల్ల వైపు కన్నెత్తి చూస్తే కొరికేస్తా, పిసికేస్తా, నరికేస్తా అన్నదేంటి? సొంత నియోజకవర్గంలోనే ఇచ్చిన హామీలు నెరవేర్చలేక పూర్తిగా పెద్ద పెద్ద డైలాగులు, పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పి నేనేదో వంద కొంత స్ట్రైక్ రేట్ కొట్టేసానని చెప్పుకుంటే అయిపోద్దా? ఆ మధ్య వర్మ గారే చూపించారు ఇసుక దోపిడీ పిఠాపురంలో ఎలా జరుగుతుందని చెప్పి ఒక వీడియో వర్మ గారు అక్కడికి వెళ్ళి స్వయంగా చూపించారు కూడా.